నమస్తే టు ఇన్వెస్టర్స్ అండ్ ట్రేడర్స్. ఈరోజు మనం ఫినోలెక్స్ ఇండస్ట్రీ గురించి, దాని యొక్క ఫండమెంటల్ అండ్ టెక్నికల్ తెలుసుకుందాము. ఫినోలెక్స్ ఇండస్ట్రీ ఇది మార్కెట్ క్యాపిటేషన్ 12,965 crores ఉంది. కరెంట్ ప్రైస్ 209 ఉంది. ఇది హైయెస్ట్ ఇయర్లో, వన్ ఇయర్లో 336 పోయింది. Lowest 144. And stock PE 27 ఉంది. Book value ₹98. Dividend yield కూడా 1.2 ఉంది. ఆర్ఓసి బాగానే ఉంది, 10.6, and ROE 8.9 ఉంది. ఫేస్ వాల్యూ ₹2 ఉంది. ఈపీఎస్ 12.3, అంటే ఆల్మోస్ట్ 13 ఉంది. Industry PE 27, almost industry PE and stock PE same ఉంది. పీఈ రేషియో 3.56 ఉంది. డెట్ కొద్దిగా ఉంది, 237 crores. Promoter holders కూడా 52 పాయింట్ ఉంది. ప్రాఫిట్ ఆఫ్టర్ కంపెనీ లాభాలు ఉంది, 48 క్రోర్స్. సేల్స్ కూడా 4,142 crores ఉంది. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ కూడా 11.5 ఉంది. సో ఫండమెంటల్గా ఈ కంపెనీ బాగుంది. ఈ కంపెనీ ఇప్పుడు మన సీజన్ వస్తుంది, రైనీ సీజన్ వస్తుంది. Points Finolex Industries Limited is leading manufacturer of PVC resin and largest producer of PVC pipes and fittings in India. The company offers the latest range of superior quality and durable PVC pipes and fittings used in agriculture, construction and industrial ఏరియాలో. సో ఇప్పుడు సీజన్ వస్తుంది కాబట్టి ఇప్పుడు దీని యొక్క డిమాండ్ పెరిగే అవకాశం ఉంది. దీని టెక్నికల్ చూద్దాము. మన ప్రస్తుతం ఇక్కడ మీరు చూస్తున్నది <clears throat> మంత్లో ఉంది. కంప్లీట్ ఇక్కడ ఆల్మోస్ట్ జూలై 24 నుంచి తగ్గుకుంటూ వచ్చి 3, 4, 6, 7 months తగ్గిన తర్వాత 2 మంత్స్ కన్సాలిడేషన్ అయ్యి ఈ మంత్ పెరిగింది. మన ఫ్రైడే కూడా 13 పెరిగింది. కాబట్టి ఇది ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంది. ఇది మంత్ వైజ్గా ఉంది. అండ్ దీన్ని మనం వీక్లో చూద్దాము. వీక్లో చూస్తే కొద్దిగా స్పష్టత వచ్చే అవకాశం ఉంటుంది. సో వీక్లో కూడా చూస్తే ఇక్కడ ఆర్ఎస్ఐ 51 ఉంది. కంప్లీట్గా 5-6 నుంచి పెడుతుంది. లాస్ట్ 2 వీక్స్ కూడా పెరిగి ఉంది. సో ముందు ముందు పెరగడానికి అవకాశం వస్తుంది. ఇప్పుడు డేలో చూస్తే కూడా కొద్దిగా ఐడియా వస్తుంది. కంప్లీట్ స్పష్టంగా తెలవడానికి అవకాశం ఉంటుంది. సో డేలో చూస్తే ఇది ప్రస్తుతం ఇది ఆర్ఎస్ఐ 72 ఉంది, సూపర్గా ఉంది. Almost moving average 20 days, 50 days, 100 days and 200 days కూడా <clears throat> 1 8 cross 208 ఉంది. మన ముందు ముందు 220 పోవడానికి ఉంది. సో ఫండమెంటల్గా అండ్ టెక్నికల్ బాగుంది కాబట్టి ఈ షేర్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి అవకాశం ఉందని ఒక ఆలోచన. బట్ ఇది ఎటువంటి సెల్లింగ్, బయింగ్ రికమెండేషన్ కాదు. ఇది ఓన్లీ మీ అవగాహన కోసం, ఎడ్యుకేషన్ పర్పస్ కోసం ఉంచడం జరుగుతుంది. సో మీరు మరింత రీసెర్చ్ చేసి దీని మీద పెట్టుబడి నిర్ణయం తీసుకుంటారని భావిస్తున్నాం.